జై సద్గురు బ్రహ్మరాజకి జై. గురువే సర్వలోకానాం భేషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తి పరబ్రహ్మణే నమః. మద్గురుదేవులైనటువంటి శ్రీ సమరసానంద సద్గురువులకి ద్వాదశ నమస్కారమును అర్పించుకుంటూ ఈరోజు శివానందలహరి ఆదిశంకరాచార్యుల వారు రచించినటువంటి శ్లోకాలు డెబ్బై ఐదు, డెబ్బై ఆరు, డెబ్బై ఏడు, డెబ్బై ఎనిమిది శ్లోకాలు విచారణ చేద్దాము. డెబ్బై ఐదో శ్లోకము. కళ్యాణినం సరస చిత్రగతిం సవేగం సర్వేంగితజ్ఞమనగం ధ్రువ లక్ష్మణాఢ్యం చేతస్తురంగమధిరుహ్య చరస్మరారే నేతస్సమస్త జగతాం వృషభాదిరూఢ. వృషభవాహన మన్మథ సంహారి, నా మనస్సే ఒక చక్కని గుర్రము. దానికి శుభప్రదమైన సుడులు ఉన్నాయి, చిత్ర విచిత్రమైన నడకలు ఉన్నాయి, చాలా వేగంగా ప్రయాణిస్తుంది, ఇతరుల అభిప్రాయాలను తెలుసుకొని ప్రవర్తిస్తుంది. దానికి ఏ విషయంలోనూ ఎటువంటి దోషాలు లేవు, చాలా యోగ్యమైనది. కనుక ప్రపంచానికే ప్రభువైన ఓ సదాశివ, నువ్వు నా యందు దయ ఉంచి కళ్యాణి అనే పేరుగల నా మనస్సునే ఉత్తమమైన అశ్వమును ఎక్కి విహరించవయ్యా. కళ్యం లేకుండా పట్టుకోవడానికి చిక్కకుండా మిక్కిలి వేగంగా ప్రయాణిస్తుంది నా మనస్సు. దాని వేగానికి పరిధి లేదు. దానిని పగ్గం వేసి లాగడం మనకి సాధ్యం కాదు. అలా అని అదుపులోనూ ఉంచుకోలేం. కనుక గుర్రం అంతటి వేగం కలిగిన నా మనస్సుని నా పాదారవిందములచే పాదారవిందములను పగ్గాలతో పట్టి అదుపులో ఉంచవయ్యా. గుర్రాన్ని సరిగా నడపడం రాకపోతే ఎక్కడో అక్కడ పడేస్తుంది. అట్లాగే మనస్సును అదుపులో ఉంచుకోకపోతే మానవుడు పతనమైపోతాడని సూచిస్తున్నారు శంకరాచార్యుల వారు. ఇది కళ్ళెము లేకుండా పట్టుకోవడానికి చిక్కకుండా మిక్కిలి వేగంగా ప్రయాణిస్తుంది మనస్సు అని అని శివుణ్ణి వేడుకుంటున్నారనమాట. ఆ మనసుకు పగ్గం వేసి లాగడం మనకు సాధ్యం కాదని, అలా అన్ని అదుపుకో అదుపులోనే ఉంచుకోలేము మనసుని. కనుక గుర్రమంతటి వేగం కలిగిన నా మనస్సుని నా పాదార విందములనే పగ్గాలతో పట్టి అదుపులో ఉంచవయ్యా. గుర్రాన్ని సరిగా నడపడం రాకపోతే ఎక్కడో అక్కడ పడేస్తుంది. అట్లాగే మనస్సును అదుపులో ఉంచుకోకపోతే మానవుడు పతనమైపోతాడని సూచిస్తున్నారు. మనస్సును అదుపులో ఉంచుకోకపోతే అన్నీ జంతువుల్ని అదుపులో ఉంచుకోవాలంటే ఒక కట్టుకొయ్యి కట్టిస్తే అది ఎటు కదలకుండా ఉంటుంది. మరి దాన్ని ఓడదీసినప్పుడు రంకెలేస్తున్న ఒక బర్రెని కానీ గేదెని కానీ ఏం చేయాలంటే మెడలో గుదిబండి వేస్తారు. అది గుర్రానికి కళ్ళెం వేసి నడుపుతారు, కళ్ళ గంతలు కట్టి. మరి వృషభాలకైతే ముక్కులో తాడేసి పగ్గాలు పట్టి స్వారీ చేస్తారనమాట. మరి మానవుడి యొక్క మనసు ఎవరి అధీనంలో ఉంది అనేది ఇక్కడ సూచిస్తున్నారన్నమాట. ఇక్కడ అశ్విని దేవతలు అనేటువంటి ఆ మనస్సు వాయు వాయువు యొక్క పుత్రుడు కాబట్టి మనస్సు వాయువు సంచలనం కలిగి ఉంటుంది కాబట్టి స్థిరంగా ఉండదు కాబట్టి ఆ మనస్సు కూడా వాయువేగంతో పరిగెడుతుందని చెప్పి దాన్ని ఎట్లాగా మనమంటే అది ఒక ధ్యానం ద్వారా కానీ ఒక గురుముఖత కానీ తెలుసుకున్నప్పుడు ఆ మనస్సు అనే పగ్గాలను ఎవరి చేతిలో ఉన్నాయో వారికి తెలుసుకుంటే ఆ మనస్సు అదుపులో ఉంచుతుంది, అదుపులో ఉంటుంది అనమాట. దీనికి అదే అన్నారు, కుక్క వంటి మనసు కుదురుగా చేసి నిటల మధ్య మందున దృష్టి నిలిపి పటు తరేకి బ్రహ్మభావంబు అఖిల జీవసంగ ఆత్మలింగ అని మహానుభావులు ఆకుల వెంకటరత్నం గారు అనేది ఆ పద్యం రాశారు. ఈ మనసు కుక్కల కుక్క వంటిదని అటు ఇటు తిరుగుతుందని, మరి దాన్ని కళ్ళెం వేయాలంటే ఎట్లాగా? కుక్క వంటి మనసు కుదురుగా చేసి నిటల మధ్య మందున దృష్టి నిలిపి, ఎక్కడైతే నేత్రస్థానం ఉందో ఆ త్రికోటి స్థానం అందు దృష్టి నిలిపి కానీ ఆ బ్రహ్మభావం అనేది పట్టుబడదు అని చెప్తున్నారనమాట ఆ పద్యం ద్వారా. అట్లాగే ఆ మనస్సుకి కళ్ళెం వేసే శక్తి ఎవరికి ఉన్నది అంటే ఒక గురువుని ఎవరైతే చేరి ఆ రహస్యాలని తెలుసుకున్నారో ఆ మనస్సుకి కళ్ళెం వేసే శక్తి ఆ ఆత్మస్వరూపమైనటువంటి ఈశ్వరుడికి, ఆ ఈశ్వరుడైనటువంటి గురుస్వరూపానికి ఉన్నది. కానీ ఇతరత్ర ఏ సాధనాల వల్ల కానీ ఆ మనస్సు ధ్యానంలో కూర్చున్నా సరే ఆ ధ్యానంలో ఉన్నంతసేపు కుదురంగా ఉంటుంది, తర్వాత మళ్ళీ మామూలుగా వచ్చేస్తుంది. కానీ శాశ్వతమైనటువంటి స్థిరత్వం కావాలి. ధ్యానంలో కూర్చున్నా కూర్చోకపోయినా ఆ మనస్సు స్థిరత్వంతో ఉండాలంటే ఆ మనసు యొక్క మూలాన్ని తెలుసుకున్నప్పుడు అప్పుడు అది కట్టుబడుతుందని గురుముఖత తెలియబడుతుంది. డెబ్బై ఆరవ పద్యము. భక్తిర్మహేశ పద్మపుష్కరమా వసంతి కాదాంబినేవ కురతే పరితోషవర్షం సంపూరితో భవతి యస్య మనస్తటాక సజన్మ సస్యమఖిలం సఫలం చ నాణ్యత. భక్తి అనే మేఘము భగవంతుని పాదం అనే ఆకాశములో వరుసగా దట్టంగా వ్యాపించి పరమానందం అనే వర్ష కురిపిస్తుంది. ఏ మానవుని యొక్క మనస్సు అనే చెరువు ఈ పరమానంద వర్షపు నీటితో నింపబడుతుందో అటువంటి వాని జన్మ అనే పంట సంపూర్ణంగా పండుతుంది. దీనికి వ్యతిరేకంగా ఉన్న మనస్సు ఎప్పుడూ కూడా ఫలించదు అని చెప్తున్నారు. ఇంతకుముందు శ్లోకంలో చెప్పినట్లుగానే మన మనస్సు ఎట్లాగా వ్యాప్తి నిండి ఉండాలంటున్నారు. పరమానందం అనే వర్ష ఆ భావనలో ఉంటే పరమానందం అనే వర్షాన్ని కురిపిస్తుందంట. ఎట్లాగైతే ఆకాశంలో వరుసగా మేఘాలు వర్ష మేఘాలు ఉన్నప్పుడు ఆ వర్షాన్ని ఎలాగైతే కురిపిస్తుందో అట్లా మానవుని యొక్క మనస్సు అనే చెరువు పరమానంద వర్షము నీటితో నింపబడుతుందో అటువంటి వాని జన్మ అనే పంట సంపూర్ణంగా పండుతుందని చెప్తున్నారు. ప్రతి మానవుడు తన మనస్సుని సరోవరంగా మార్చుకుని భగవంతుని పాదపద్మాలను అందులో పోయించుకోవాలి. అప్పుడు మనస్సే మానస సరోవరం అవుతుంది. ప్రకృతిలో మానస సరోవరానికి యాత్ర చేయడంలోని పరమార్థం మనసును సరోవరంగా మార్చుకోవడమే. ఎప్పుడైతే మనస్సును సరోవరంగా మార్చుకున్నారో ఆత్మ అనే అష్టదళ పద్మం కానీ పరమాత్మనే సహస్రదళ పద్మం కానీ రెండూ కూడా విచ్చుకుంటాయి అన్నమాట. అది యథార్థంగా చెప్పారు ఇందులో మనకి ఆదిశంకరాచార్యుల వారు శివానందలహరి ద్వారా మనకు తెలియజేస్తారనమాట. ప్రతి మానవుడు తన మనస్సును సరోవరంగా మార్చుకుని భగవంతుని పాద పద్మాలను అందులో పోయించుకోవాలి. అప్పుడు మనస్సే మానస సరోవరంగా మారుతుంది. ప్రతి వ్యక్తి కూడా మానస సరోవరంకి యాత్ర చేయడమును కొంతమందికి అది సాధ్యం కాదు, కొంతమందికి అది అందరికీ దక్కేది కాదు. ప్రతి మనిషి కూడా మనసు కలిగినటువంటి వాడే కాబట్టి తన మనస్సుని మానస సరోవరంగా మార్చుకోవడానికి అవకాశం ఉన్నదన్నమాట. డెబ్బై ఏడు శ్లోకము. బుద్ధి స్థిరా భవితు మీశ్వర పాద పద్మ సక్తావధుర్విరిహీనవ సదా స్మరంతి.
సద్భావన స్మరణ దర్శన కీర్తనాది సమ్మోహితేవ శివమంత్ర జపేన వింతే. భర్త యొక్క వియోగాన్ని పొందిన స్త్రీ నిరంతరం భర్తని ఏ విధంగా తలుచుకుంటూ ఉంటుందో అట్లాగే నీ పాదార విందముల యందు ఆసక్తి కలిగిన నా బుద్ధి నిరంతరము శివ అనే నామాన్ని మంత్రాన్ని జపిస్తూ ఉంది. నిరంతరం నీ స్వరూపాన్ని ధ్యానం చేస్తూ మోహాన్ని పొందుతుంది. ప్రపంచానికి ప్రభువైన నీ యందే స్థిరత్వాన్ని పొందాలని కోరుకుంటుంది. స్థిరత్వాన్ని పొందడం కోసం సత్యమైన శాశ్వతమైన మీ పాదపద్మాలని భావన చేయడం, నీ నామాన్ని స్మరించడం, నీ రూపాన్ని దర్శించడం, నీ సంకీర్తనం చేయడం మొదలైన వాటిని చేస్తుంది. కనుక నాపై దయ ఉంచి నన్ను ఉద్ధరించు మహాదేవ అని వేడుకుంటున్నారు. బుద్ధి స్థిరంగా భగవంతుని యందు నిల నిలబడితే మన సంగతి ఆయనే చూసుకుంటారు. కనుక బుద్ధిని భగవంతుని యందే స్థిరంగా ఉంచే ప్రయత్నం చేస్తూ ఉండాలి. మరి ఈ దీనికి తాత్పర్యం, భర్త యొక్క వియోగాన్ని పొందిన స్త్రీ నిరంతరం భర్తని ఏ విధంగా తలుచుకుంటూ ఉంటుందో అట్లాగే ఏంటంటే భర్త బయటికి వెళ్ళినప్పుడు ఒక నాలుగైదు రోజులు రాకపోతే ఎట్లాగైతే నిరంతరం భర్తని తలుచుకుంటే ఎప్పుడు వస్తారని ఎదురు చూస్తుంటారో అలాగే నీ పాదారవిందముల యందు ఆసక్తి కలిగిన నా బుద్ధి నిరంతరము శివ అనే నామమంత్రాన్ని జపిస్తుంది. అట్లాగే ఎప్పుడూ కూడా ఒక స్త్రీ భర్త యొక్క రాకడ ఎట్లాగైతే చూసుకుంటుందో అట్లాగా భగవంత్ శివ అనే నామాన్ని నిరంతరం కూడా జపిస్తూ ఉండాలన్నమాట. నిరంతరం నీ రూపాన్ని ధ్యానం చేస్తూ మోహాన్ని పొందుతుంది. ప్రపంచానికే ప్రభువైన నీ యందే స్థిరత్వాన్ని పొందాలని కోరుకుంటుంది. ప్రపంచానికి ప్ర ప్రభు అంటే ఆది గురువు ఆయనే, శివుడే దక్షిణామూర్తి, దక్షిణామూర్తి శివుడు. ఈ అర్థము తెలియాలంటే బెల్లములో తీపి ఉన్నట్టు తీపిలో బెల్లము ఎట్లాగైతే రెండు కలిసి ఉన్నాయో అట్లాగే ఆత్మ జీవుడు, ఆత్మ పరమాత్మ ఈ విధముగానే శరీరంలో నిరంతరము కూడా ప్రత్యక్ష ప్రమాణంగానే ఉన్నారు. అట్లాగే నీ యందు స్థిరత్వాన్ని పొందాలని కోరుకుంటారు. స్థిరత్వాన్ని పొందడం కోసం సత్యమైన శాశ్వతమైన నీ పాదపద్మాలనే భావన చేయడం, నీ నామాన్ని స్మరించడము, నీ రూపాన్ని దర్శించడము, నీ సంకీర్తన చేయడము మొదలైన వాటిని చేస్తుంది. కనుక నాపై దయ ఉంచి నన్ను ఉద్ధరించు మహాదేవ అని అడుగుతున్నారు. మరి పాదపద్మాలు ఎక్కడున్నాయి? మరి నామము, దేవుడికి నామము లేదు రూపము లేదు అన్నారు. మరి నామాన్ని రూపాన్ని దర్శించడం ఎట్లా?
ఆ దర్శించినటువంటి దాన్ని సంకీర్తనం చేయడం ఎలాగా? దర్శించినటువంటి వారు సంకీర్తన చేయగలరు, కానీ దర్శించలేనటువంటి వారు వాచ్యార్థంగానే సంకీర్తన చేస్తారనమాట. కనుక నాపై దయ ఉంచి నన్ను ఉద్ధరించి మహాదేవ అని అడుగుతున్నారు. బుద్ధి స్థిరంగా భగవంతుని యందు నిలబెడితే మన సంగతి ఆయనే చూసుకుంటారు, అంత ఖచ్చితంగా చెప్తున్నారు. కనుక బుద్ధిని భగవంతుని యందే స్థిరంగా ఉంచే ప్రయత్నం చేస్తూ ఉండాలి. డెబ్బై ఎనిమిదవ శ్లోకము. సదుపచార విధి వనుబోధితాం సదుపచార విధిష్వనుబోధితాం సవినయాం సుహృదం సముపాశ్రితం మమ సముద్దర బుద్ధి విమాం ప్రభో పరగుణేన వాధో వధూమివాం. స్వామి, ఈ నా బుద్ధి నీ పాదపూజ చేయడానికి అవసరమైన చక్కని ఉపచారములను ఆచరించడంలో చక్కని శిక్షణ పొందింది. దీనికి చాలా వినయం ఉంది. దీని హృదయము మంచిదే, నిన్నే చక్కగా ఆశ్రయించి ఉంటుంది. కాబట్టి కొత్తగా కాపురానికి వచ్చిన స్త్రీకి భర్త ఎట్లా సదుప సదుపదేశం చేస్తాడో అట్లా నా బుద్ధికి కూడా నువ్వు మంచి గుణములను ఉపదేశించి చక్కదిద్దుతూ చక్కగా ఏలుకోవయ్యా అని వేడుచుకు వేడుకుంటున్నారు భగవంతుడు. భగవంతుడు ఒక్కడే పురుషుడు, మిగిలిన లోకమంతా స్త్రీతో సమానము. అందుకే అది సూచించడానికే ఆదిశంకరులు తన బుద్ధి అనే స్త్రీని పరమాత్మ అనే పురుషునికి అప్పగించారు. ఆ విధంగా మన బుద్ధిని పరమాత్మ సన్నిధికి చేర్చమని హెచ్చరిస్తున్నారనమాట. మరి లోకంలో భగవంతుడు ఒక్కడే పురుషుడు, మిగిలిన లోకమంతా స్త్రీతో సమానమంటే దేహము రూపము ఏదైతే కనబడుతుందో అదంతా స్త్రీతో సమానమని చెప్పారు. దీ ఈ స్త్రీని ప్రపంచాన్ని నడిపించేదంతా భగవంతుడైన పురుషుడు. అది ప్రతి పురుషుడిలోని ప్రతి స్త్రీలోని ఆ పురుషుడని వాడు. ఆ పురుషుడిని తెలుసుకుంటేనే కానీ
నీవే మొత్తం.
పురుషోత్తముని తెలుసుకోగలరు అనమాట. పురుషోత్తముని తెలుసుకుంటేనే కానీ ఉత్తమ పురుషుడు తెలియబడతాడు. ఇట్లాగా ఇన్ని విధాలుగా ఈ పురుషుడని తెలుసుకోవాలి. ఈ పురుషుని తెలుసుకోవాలంటే, దైవాన్ని తెలుసుకోవాలంటే ఒక్క మానవ జన్మలోనే సాధ్యం. కానీ ఈ మానవ జన్మ దాటిపోతే మరి తెలుసుకోవడానికి అవకాశం ఉండదన్నమాట. జై సద్గురు బ్రహ్మరాజుకి జై.